అండి, సింపుల్ మెథడ్లో ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, మెడ అనేది బాగా సాగకుండా, అంటే రెండు మూడు సార్లు బ్లౌజ్ వేసుకున్న తర్వాత బాగా సాగిపోయి భుజాలు జారిపోతాయి కదా, అలా జారకుండా మీరు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నేనైతే ప్లెయిన్ క్లాత్, ప్లెయిన్ క్లాత్ అంటే డిజైనర్ బ్లౌజ్ పీసేనండి, కానీ లైనింగ్ అవసరం లేదనమాట. నేను ఉల్టా తిప్పి మార్కింగ్ వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మనకి బయట మార్కింగ్ కనిపిస్తుంది కదా. మంచిగా ఐరన్ చేసుకున్నాను, పిండాల్సిన అవసరం లేదు. ఫోర్ ఫోల్డింగ్ చేశాను. ఫస్ట్ మన హ్యాండ్స్ కట్ చేయాలి కదా, అందుకుని ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసానండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ ఇంచ్ తీసుకున్నాను, ఎందుకంటే వీళ్ళకి కింద పట్టీ కావాలన్నమాట, హెమ్మింగ్ పట్టీ. ఒకటిన్నర ఇంచులు తీసుకుంటే మనకి క్లాత్ తక్కువ అయిపోతుంది. పెద్ద సైజ్ బ్లౌజు అంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంటుంది, నడుము లూజు చెస్ట్ లూజ్ కూడా కొంచెం ఎక్కువ ఖర్చులు పెట్టాలి అన్నారు, అందుకు నేను వన్ ఇంచ్ మాత్రమే తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కింద వన్ ఇంచ్ వదిలేసి హ్యాండ్ హైట్ ఖర్చులతో పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఉల్టా తిప్పుకుంటే కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. మనం సీదా కన్నా ఉల్టానే తిప్పుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలాగా ఇలా చూస్తే కరెక్ట్గా నాకైతే ఎనిమిది మీద ఏడు గీతలు అయితే వచ్చింది. అంటే ఎనిమిదో నెంబర్ కాబట్టి మూడు పావు ఇంచులు అయితే తీసుకోవాలి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేయండి. ఇలా క్రాస్గా ఎనిమిది మీద ఏడు గీతలకు ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర నుంచి ఎనిమిదో నెంబర్ కాబట్టి పాతకు రెండు ఇంచులు తీసుకోండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచు తీసుకోండి. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. మళ్ళీ ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలాగంతా కూడాని. ఇక్కడ కూడా కట్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ కూడా ఇలాగా ఓపెన్ చేసేసుకోండి. ఈ మిడిల్లో కూడా చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి ఇలాగా.
ఇలా లోతు అనేది కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. మనకి సైడ్కి అతుకులు పడతాయండి. దానికోసం నేను ఏం చేశానంటే ఇక్కడ చూడండి ఇలాగా కట్ చేస్తానమాట. కరెక్ట్గా షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఇలా కట్ చేసుకుంటే. ఇదే అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయకూడదండి, మళ్ళీ బ్లౌజ్ పీస్ సరిపోదు. ఇలా స్కేల్ తోటి ఇలా స్కేల్తో నీట్గా ఇలాగా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇలాగా వన్ ఇంచ్ ఎందుకంటున్నానంటే ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కదండి, సింక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకనే వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ నుంచి బ్యాక్ పార్ట్ నుంచి నెక్ కింద నుంచి చూసుకోండి. ఎందుకంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాదు, పైగా పెద్ద సైజు బ్లౌజు, పెద్దవాళ్ళ బ్లౌజ్ అనమాట. వాళ్ళకి మరీ అద్దినట్టు ఇష్టపడరు, కొంచెం ఫ్రీగానే ఇష్టపడతారు కాబట్టి నెక్ కింద నుంచి కొలుచుకోవాలి. నాకైతే పదమూడు పంతొమ్మిదిన్నర వచ్చింది, అంటే తొమ్మిది మీద ఏడు గీతలు అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు. తర్వాత హైట్ తెలియాలంటే బ్లౌజ్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్, అది పట్టేసుకుని కింద ఒక వన్ ఇంచ్ అని చెప్పాను కదా, అది వదిలేసుకుని కొంచెం సాగదీసి పట్టుకోండి. ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి బాగా సాగిపోయిన బ్లౌజ్ అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. మళ్ళీ ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. నేను సాగదీసుకుంటూ మార్కింగ్ వేశాను, మీరు అలాగే చేయండి. నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని కింద పట్టీకి ఎంత కావాలో అంత ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకోండి, అంతే. కింద తొమ్మిది మీద ఏడు గీతలకి చెస్ట్ మార్కింగ్ కదా, పైన కూడా అంతే వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మళ్ళీ స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. నెక్ కోసం రెండున్నర ఇంచుల కన్నా కొంచెం తక్కువే తీసుకుంటున్నాను, రెండు పావు రెండు పావు కన్నా కొంచెం ఎక్కువ, రెండున్నర కన్నా కొంచెం తక్కువ. కింద వచ్చేసి మూడున్నర తీసుకుంటున్నాను, మంచి రౌండ్గా వస్తానికి. అంటే దగ్గర దగ్గర థర్టీ ఎయిట్ సైజ్ అండి ఇది. ఆర్మ్ లూజ్ ఒకటే కొంచెం తక్కువ. ఇలా క్రాస్గా వేసేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాం కదా మనం ఖర్చు కోసం, అక్కడి నుంచి చిన్న సైజు షోల్డర్ అనేది కొలుచుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఐదు మీద ఏడు గీతల వరకు వచ్చిందండి. ఇక్కడ కూడా అంతే పెట్టేసుకోండి. చంకడౌన్ వచ్చేసి నేనైతే ఆరు పావుతో అయితే తీసుకుంటున్నాను, ఆరు పావు. చూద్దాం, ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉంది కదా వీళ్ళకి, చూడాలి చెస్ట్ అనేది మనకి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి ఇలాగా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి.
ఇలా నెక్ దగ్గర కావాల్సినంత మనకు అది ఖర్చు వదిలేసుకుని, అదే మనకి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. నాకు ఎనిమిది మీద ఏడు గీతలు వచ్చింది. సో నాకైతే మ్యాచ్ అవ్వలేదని చెప్పేసి కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేశాను. అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి, లేదంటే లూజ్ వచ్చేస్తుంది చంక కింద. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, అంతే. ఇప్పుడు మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగా. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు వచ్చేసి ముప్పై మూడు ఇంచులండి. అంటే మనకి ముప్పై మూడు అంటే పాతకు ఎనిమిది, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే పాతకు తొమ్మిదికి ఒక మార్కింగ్ వేశాను. మళ్ళీ ఇలా సగానికి మార్కింగ్ వేశాను. అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ అటు, హాఫ్ ఇంచ్ ఇటు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు బాల్లో ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి, తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి. ఇలా క్రాస్గా వేస్తున్నాను, క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వేస్తున్నాను. ఇలా క్రాస్గా వేసేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేస్తున్నాను ఇలాగా. చూడండి, ఇలా నీట్గా మనకి నెక్ డీప్ ఎంత వచ్చిందంటే వీళ్ళకి ఆరు మీద ఏడు గీతలు అనమాట. సో మనకి క్లాత్ సరిపోతుందో లేదో ముందే చెక్ చేసుకోవాలి. ఇలా రావాలన్నమాట, ఇలా కరెక్ట్గా రావాలి, లేదంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఈ షేప్ రావాలి, ఈ షేప్ వస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా రౌండ్గా ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి ఇలాగా.
ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్ హైటు ఉల్టా తిప్పేసుకున్న బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకుంటే మనకి ఎంత వచ్చిందంటే పన్నెండు మీద నాలుగు గీతలు. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పన్నెండు మీద నాలుగు గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ నెక్ వచ్చేసి ఆరు మీద ఏడు గీతలకు మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇక్కడ కొంచెం ఇలా క్రాస్గా తీసుకుంటే నెక్ అనేది పర్ఫెక్ట్ రౌండ్ వస్తుంది అనమాట. ఇలా తీసుకుని ఇలాగ రౌండ్ అనేది తీసేసుకోండి, ఇలా రౌండ్గా. ఇది కూడా అయిపోయింది. ఇది వచ్చేసి మనం నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండు హుక్స్కి మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది హుక్స్ పట్టి కాజా పట్టి హైటు. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే ఇచ్చాను. తర్వాత వచ్చేసి ఇక్కడ హైటు డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇలా షేప్ ఇచ్చే నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి రెండిట్ల మధ్యలో మళ్ళీ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్. ఇక్కడ ఎక్కువైపోయింది కదా విడ్త్ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి, కింద నుంచి రెండున్నరకు మార్కింగ్ వేసుకుంటే మీకు షేప్ బెల్ట్ అనేది కొంచెం అందంగా కనిపిస్తుంది అనమాట. మరీ పెద్దగా ఉంటే షేప్ బెల్ట్ బాగోదు, అందుకని ఇలా క్రాస్ అనేది తీసుకోవాలి. ఇలా క్రాస్ తీసుకుంటేనే సరిపోతుంది. నెక్ రౌండ్ ఒకసారి అయితే చెక్ చేస్తున్నానండి, ఎందుకంటే వీళ్ళకి నెక్ రౌండ్ అనేది పెద్దగా అయిపోతే ఇష్టపడరు అనమాట. సో నేను కొంచెం పైకి లేపుతున్నాను, ఓకేనా? అంతే. ఇక సైడ్కి వీ షేప్ దగ్గర నాకు అతుకు పడుతుంది, కుట్టేటప్పుడు వేసుకుంటాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి, ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా నీట్గా ఇలా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక అడుగు భాగంలో మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ కూడా అంతే. పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేయాలి కదా, ఒకసారి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకుందాం, సైడ్ జాయింట్ అనేవి ఏమన్నా మార్పులు ఏమన్నా వచ్చినాయా ఏంటి అనేది. ఇలా పెట్టేసుకుని ఒకసారి చూద్దాం. ఒక పావు ఇంచు టేప్ని వదిలేస్తే నాకు రెండున్నర కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ వచ్చింది. ఎందుకంటే మనం ఇలా క్రాస్ తీసినప్పుడు కొంచెం ఒక గీత అటు ఇటు అవుతుంది అనమాట. ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇక నేను షేప్ బెల్ట్ కోసం ఇక్కడ క్లాత్ని కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి పదిన్నర, లేదంటే పదిన్నర కూడా కాదు, పదకొండు ఇంచులు తీసుకోవాలి. వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంది కదా, నడుము లూజ్ తక్కువే ఉంది, ఆర్మ్ లూజు తక్కువే ఉంది, చెస్టే ఎక్కువ ఉంది. కరెక్ట్గా ఈక్వల్గా ఉండేటట్టు చూడండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా కటింగ్ చేసేసేయండి. అయిపోయింది. పొడుగు వచ్చేసి పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు తీసుకున్నాను. ఈ సైడ్కి వచ్చేసి రెండు మీద ఏడు గీతలు, ఇక్కడ మూడు పావు. మీకు మీకు కరెక్ట్గా తెలియాలంటే ఆది బ్లౌజ్లో ఒక హాఫ్ ఇంచ్ అనే టేప్ పైకి వదిలేసి చూసుకోండి షేప్ బెల్ట్ దగ్గర. నాకైతే మూడు పావు, ఇక్కడేమో పాతుకు మూడు ఇంచులు తీసుకున్నాను. ఇలా షేప్ వచ్చేసింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నాను సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకున్నాను. ఇంకొక లేయర్కి అయితే క్లాత్ లేదండి, మనం ఏదన్నా లైనింగ్ క్లాత్ రెడ్ కలర్ వేసుకోవాలి ఇలాగా, అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. సో ఇదండి ఈరోజు వీడియో. మీరు ఇలాగ ప్లెయిన్ బ్లౌజులు కుట్టుకోవాలనుకుంటే కొంచెం నెక్కలు అనేవి చూసుకోవాలన్నమాట. ఎందుకంటే అవి ప్లెయిన్ బ్లౌజులు కూడా సపోర్ట్ ఎక్కువ ఉండదు, తొందరగా సాగిపోయి భుజాలు జారిపోతాయి. అలా భుజాలు జారకుండా ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా కొంచెం నెక్ రౌండ్స్ దగ్గర వాటి దగ్గర వీటి దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.